Hello friends, dance icon season two episode లెవెన్లో మనకి ఓంకార్ అన్నయ్య ఇచ్చిన ట్విస్ట్ గురించి, అలాగే మానస్కి మరియు ప్రాకృతికి వీళ్ళిద్దరి మధ్య ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక అలాగే ప్రీ ఫైనల్, ఫైనల్ ఇవి ఎలా ఉండబోతాయి అనే పాయింట్స్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముందుగా మనం ఎపిసోడ్ లెవెన్లో పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ఒక్కో కంటెస్టెంట్కి డెబ్బై ఐదు వేలు ఇచ్చి వాళ్ళని వీడియో షూట్ అయితే చేయమంటారు. సో ఆ షూట్స్ అన్నీ అంటే పెర్ఫార్మెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఏ పెర్ఫార్మెన్స్ కూడా డెబ్బై ఐదు వేల రూపాయలకి ఆ వీడియో షూట్ కంప్లీట్ అయింది అంటే నాకైతే నమ్మబుద్ధి అవ్వాల. ఎందుకంటే వాళ్ళు ఆ షూట్స్లో వాడిన కాస్ట్యూమ్స్ కావచ్చు, ప్లేసెస్ కావచ్చు, అలా ఉన్నాయి మరి. ఇక అన్ని పెర్ఫార్మెన్సెస్ చూసిన తర్వాత నాకైతే ముమైత్ ఖాన్ కంటెస్టెంట్ అన్షిక చేసిన వీడియో షూట్ ఏదైతే ఉందో అది చాలా సూపర్గా అయితే అనిపించింది. ఇక తర్వాత మనం ఎలిమినేషన్ పాయింట్లో మాట్లాడుకోవాల్సింది ఓటింగ్ గురించి. ప్రతిసారి ఓటింగ్లో టాప్ ఉన్నది ఎవరు? ప్రాకృతి అండ్ బర్కట్. కానీ ఈసారి టాప్లోకి వచ్చింది ఎవరు? మానస్ అండ్ చిరశ్రీ. వీళ్ళిద్దరూ కూడా సరే ప్రాకృతి అండ్ బర్కట్ వీళ్ళని కిందకి నెట్టి వాళ్ళైతే టాప్లోకి అయితే రావడం జరిగింది. దీనికి కారణం ఏందిరా అంటే లాస్ట్ వీక్ నామినేషన్స్లో ప్రాకృతి చేసిన పెర్ఫార్మెన్సే. ప్రాకృతి ఏమనుకునింది, ఇంకా మనం ఇలా కాంట్రవర్సీ చేసి ఓట్లన్నీ సంపాదించుకోవాలి అని అయితే అనుకునింది. కాకపోతే అక్కడ బెడిసి కొట్టిందనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కనీసం ఆడన్న మాట తప్పు అని తను రియలైజే చెప్పలేదు. ఇక్కడ తన కంటెస్టెంట్కి ఎక్కడ మళ్ళీ ఓటింగ్ తక్కువ పడుతుందో అని ఆ భయంతోనే సారీ చెప్పింది. అంతేగాని తను రియలైజే సారీ చెప్పినట్టు ఏ ప్రేక్షకుడికి కూడా అనిపించలేదు. సో అందుకని ప్రాకృతికి అలాగే బర్కట్కి వీళ్ళకి ఓటింగ్ తగ్గింది అనేది నా అభిప్రాయం. ఇక తర్వాత అనుకోకుండా మూడో ప్లేస్లోకి దీపికా కంటెస్టెంట్ విపుల్ అయితే వచ్చేసాడు. నేనేమనుకున్నాను, లాస్ట్ టైం కూడా ముమైత్ ఖాన్కి అన్షికాకి వీళ్ళకి మంచి ఓటింగే పడింది. సో ఈసారి నాలుగో ప్లేస్లో దీపికా అండ్ విపుల్ ఉంటారేమో అనుకున్నా. కాకపోతే ఇక్కడ మారి మూడో ప్లేస్లోకి దీపికా అండ్ విపుల్ అయితే వచ్చేసారు. తర్వాత నాలుగో ప్లేస్లో అయితే ముమైత్ ఖాన్ అండ్ అన్షిక. సో బేసిక్గా చెప్పాలంటే ఈ ఎపిసోడ్లో ముమైత్ ఖాన్ అండ్ అన్షిక వీళ్ళు ఎలిమినేట్ అవ్వాల్సింది. ఇక్కడ యాజ్ యూజువల్గా ఉన్నది లాస్ట్ నామినేషన్, లాస్ట్ ఎలిమినేషన్ కాబట్టి ఇక్కడ నెక్స్ట్ ప్రీ ఫైనల్లో ఐదుగురు మెంటర్స్ ఉండాలి కాబట్టి ఈసారి ఎలిమినేషన్ లేదు. సో ఫైనల్గా చెప్పాలంటే ఈ ట్విస్ట్ అనేది నాకైతే పెద్ద అనిపించలేదు. ఎందుకంటే నేను లాస్ట్ వీకే ఎక్స్పెక్ట్ చేశాను. సో ఇక్కడ ప్రతిసారి ఐదుగురు కంటెస్టెంట్స్, ఐదుగురు మెంటర్స్ ఉండాలి. సో ఇక్కడ ఈ ఎపిసోడ్లో ఎలిమినేట్ అయితే ఇంకా ఇప్పుడు రా ఇప్పుడు మళ్ళీ కంటెస్టెంట్ తీసుకురావాలి కదా, సో అలా జరగదు, ఉన్నోళ్ళే ఉండాలి. సో కాబట్టి ఈ ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఉండదు అని చెప్పి అయితే క్లియర్గా అర్థమైపోయింది. ఇది పెద్ద ట్విస్ట్ ఏం కాదు. ఇక మనం లాస్ట్ పాయింట్ ప్రీ ఫైనల్ అలాగే ఫైనల్ వీటి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అంటే ప్రీ ఫైనల్లో ఒక్కొక్క కంటెస్టెంట్ వాళ్ళ పెర్ఫార్మెన్సెస్తో అయితే వస్తారు. సో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా సరే నామినేషన్ అంటే ఆడియన్స్తో ఓట్లు వేపిస్తారు. సో దాని తర్వాత ఫైనల్ ఉంటుంది. ఆ ఫైనల్లో పెర్ఫార్మెన్సెస్ ఉంటాయి. ఆ పెర్ఫార్మెన్సెస్ తర్వాత జడ్జెస్ అయితే వాళ్ళకి మార్కులు ఇవ్వడం జరుగుద్ది. సో ఆ మార్కుల్ని ఇక్కడ ఆడియన్స్ వేసిన ఓట్లు ఇవన్నీ కన్సిడర్ చేసుకొని ఫైనల్గా అయితే విన్నర్ని అయితే డిసైడ్ చేస్తారు. సో మనకి ఫైనల్గా అయితే dance icon season two winner ఎవరు అనేది ఇంకొక రెండు వారాల్లో అయితే తెలిసిపోతుంది. ఇక ఎపిసోడ్ లెవెన్లో మనకి ఓంకార్ అనే ఇచ్చిన ట్విస్ట్ మీకు సర్ప్రైజింగ్గా అనిపించిందా లేకపోతే నార్మల్గానే అనిపించిందా అనేది మీరైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.